మీరు ట్రీట్మెంట్ చూసుకోండి. ఈ ట్రీట్మెంట్ ఏమైనా తప్పు అని మీరు మెడికల్గా ప్రూవ్ చేస్తే అప్పుడు అడగండి. ట్రీట్మెంట్ వైజ్ ఎవ్రీథింగ్ అయినా అంత ఇంజరీ వచ్చి అంత ఇది వచ్చినప్పుడు నేను దేవుళ్ళని ఏమైతే కాదు కదా, ఎవరు చచ్చిపోయే అంతే ఆల్మోస్ట్ అలా అలాంటి పేషెంట్ని బతికించడానికి ట్రీట్మెంట్ పక్కా ఇచ్చాం.
కానీ
అంతేగాని మనం ఏం చేస్తాం, అన్నీ మన
ఇప్పుడు
ఇప్పుడు ఆయన
చేతిలో ఉండవు కదా.
సార్ వాళ్ళ ఆవేదన ఏంటంటే నిజంగా నరాల డాక్టర్ వచ్చి ఉంటే మా పర్సన్ బతికి ఉండేవాడు,
వాళ్ళ
బతికేవాడేమనేది.
ఒక్క నిమిషం బ్రతికి ఉండేవాడు. కానీ ఇప్పుడు డాక్టర్ రాకపోవడం వల్ల చని చనిపోయాడు. ఇరవై నాలుగు గంటలు గడిచినా వాళ్ళు ఆ డాక్టర్ని ఎందుకు పిలిపించలేకపోయారు? ఆ డాక్టర్ అవసరం అని చెప్పింది వాళ్ళే. వాళ్ళకైతే నరాల స్పెషలిస్ట్ అవసరం అని తెలియదు కదా సార్. ఆ స్పెషలిస్ట్ అవసరం అని చెప్పిన వ్యక్తులు మీరే. డాక్టర్స్ చెప్పి ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచినా మరి డాక్టర్ రాలేదు కాబట్టి అతను చనిపోయాడని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
సి ఈ కేసులు ఏదైతే ఉన్నాయో న్యూరో ఫిజిషియన్ని నేను కం కంప్లీట్గా కన్సల్ట్ అయ్యి మాత్రమే ట్రీట్మెంట్ పెట్టాను. సా ఇక్కడ ఏంటంటే ఈ ఈ లోకల్లో వాళ్ళు అవైలబిలిటీ ఉంటారు.
సార్ ఓకే ఓకే ఆన్లైన్లో కన్సల్ట్ అయ్యి అట్లా ట్రీట్మెంట్ చేయొచ్చా?
అది
మీరు ఆన్లైన్లో అతను చెప్పిండు వా what ever it may be, మీరు ఫోన్ కాలో వాట్సాప్ కాలో ఆన్లైన్ ఏదో ఒకటైతే మీరు మాట్లాడి ట్రీట్మెంట్ చేసిన అంటున్నారు.
వాట్సాప్ కాల్లో ట్రీట్మెంట్ చేశారని అంటున్నారు.
అలా చేయొచ్చా? అంటే పేషెంట్ కండిషన్ అనేది ఆన్లైన్లో తెలిసిపోతా సార్కు?
న్యూరో ఫిజిషియన్ అట్లా కాదు, న్యూరో ఫిజిషియన్ వస్తా అన్నారు. అ- అదే హాస్పిటల్ని అడగండి. నేను నా నా డ్యూటీ వర్క్ మాత్రమే నేను చేశాను.
ఇప్పటిదాకా మీ సార్ని అడిగితేనే శ్రావణ్ అని మా డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ని అడగమంటారు.
సి ఇప్పటి వరకు నేను ఇప్పుడు కరెక్టే. ఇప్పుడు నేను ఇప్పటివరకు నేను నా డ్యూటీ చూసాను, మిగతాది ఏదన్నా మేనేజ్మెంట్. నేను అంటే పేషెంట్కి ఏం హెల్ప్ చేశాను, నేను చిన్న డాక్టర్ని, నేను ఏం చేయాలో అదంతా చేశాను పేషెంట్కి.
న్యూ
పేషెంట్కి నా ట్రీట్మెంట్లో నేను
నేను డౌట్ ఏందంటున్నా అంటే డాక్టర్ అవసరం,
న్యూరో స్పెషలిస్ట్ లేని హాస్పిటల్లో ఎట్లా పేషెంట్ను టేకప్ చేస్తారు సార్ మీరు? నాకు అర్థం కాదు అసలు.
నిన్న ఒకటి గంటలకు వస్తా అని చెప్పిండు డాక్టర్. నిన్న ఒకటి గంటలకు వస్తా అని చెప్పిండు అన్న.
ఎక్కడో పెట్టేసి హైదరాబాద్లో డాక్టర్ని పెట్టేసి పేషెంట్ని ఈడ పెట్టి ఎట్లా ఎట్లా టేకప్ చేస్తారు మీరు అసలు?
అది అది మేనేజ్మెంట్ సంబంధం అంటున్నాడు. కానీ డాక్టర్ అయితే అవసరం ఉండే కదా సార్, న్యూరో స్పెషలిస్ట్.
డాక్టర్ అయితే అవసరం ఉండే
మరి అవసరం ఇక్కడ నీడ్ లేనప్పుడు ఎందుకు
మీరు
అవసరం ఉందంటే
తీసుకుంటారు?
మీరు
సి అది చెప్పేది వినండి, అది నిర్లక్ష్యం నెగ్లిజెన్స్ అయితే ఎక్కడా లేదు.
వాట్సాప్ ఆన్లైన్లో ట్రీట్మెంట్ చేస్తారా ఎవరైనా?
ఇది హండ్రెడ్ పర్సెంట్ వైద్యుల నిర్లక్ష్యం వల్లనే ఒక నిండు ప్రాణం పోయింది సార్.
నెగ్లిజెన్స్ అయితే లేదు
దానికి వంద శాతం మీ
పోయింది, వాస్తవం
హాస్పిటల్.
హాస్పిటల్ సిబ్బందే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది.
వాస్తవం మాట. ఆ.
సి ఇప్పుడు మనం ఒక్క నిమిషం చెప్తున్నా, ఒక్క నిమిషం
ఎందుకంటే సార్ నేను ఏమంటున్నా,
భయ్య సార్ సార్
చెప్తున్నా, ఏదన్నా ఇప్పుడు తప్పు
నేనేమో చిల్డ్రన్ డాక్టర్ అని అంటుండు సారు. ఇప్పుడు మీ సార్ ఏమో చిల్డ్రన్ డాక్టర్ అంటుండు.
ఇప్పుడు మీ సారు చిల్డ్రన్ డాక్టర్.
చిల్డ్రన్ డాక్టరా?
ఆయన ఆయన చిల్డ్రన్ డాక్టర్, ఆయన చిల్డ్రన్ డాక్టర్, మీరేమో చిన్న డాక్టర్ అని మీరే చెప్పుకుంటున్నారు.
చిన్నపిల్లల డాక్టర్.
మరి అదే అదే చెప్తూ మీరు
చిన్న డాక్టర్ నేను ఫిజిషియన్, క్రిటికల్ కేర్ physician.
మీరు ఆ వైద్యం చేసే అర్హత
చెప్తా ఉన్నారు ఆ విషయం.
New
లేనప్పుడు ఆయనకు చేయాల్సిన అవసరం లేదు కదా, మీరు ఎందుకు చేసిర్రు?
ఇప్పుడు ఆయన ఏమో చిల్డ్రన్ డాక్టర్, మీరేమో డ్యూటీ డాక్టర్, సమ్ ఏదో
ఇప్పుడు
అంటే ఆయన త్రూ
ఉండొచ్చు.
చిన్నపిల్లల డాక్టర్, అరే కొంచెం
కాంటాక్ట్ ఆన్లైన్లో చెప్పిండా సార్?
పెద్ద డాక్టర్ వస్తాను నేను ఒకటి గంటలకు చెప్తున్నా, ఇప్పటిదాకా లేడు.
ఆగండి, చిన్నపిల్లల డాక్టర్ అన్నప్పుడు చిన్నపిల్లలకే చూస్తున్నాడు కదా.
see neuro physicians వాళ్ళు ఇక్కడికి మామూలుగా ఆన్ కాల్ మీదే వస్తారు. ఈ ఈ షాద్ నగర్లో అయినా ఎక్కడైనా మామూలుగా ఏ పెద్ద సిటీ హైదరాబాద్లో అయినా ఆన్ కాల్ మీద వచ్చి చూసుకుంటారు.
ఇది ఎమర్జెన్సీ కేసే కదా, మరి ఎందుకు రాలేదు?
ఆన్ కాల్ మీద వచ్చి చూస్తారు, ఆన్ కాల్ మీద వచ్చి చూస్తారు. ఎందుకు రాలేదో ప్లీజ్ హాస్పిటల్ని అడగండి, సరేనా?
అదే ఇరవై నాలుగు గంటలు కలిసినా రాలేదని.
సి నేను ఎక్కడైనా సరే మీరు ఎక్కడైనా ఇప్పుడు పేషెంట్ని ఫస్ట్ నేను టేకప్, నేను యాజ్ ఏ ఎమర్జెన్సీ ఫిజిషియన్గా ఫస్ట్ పేషెంట్ టేకప్ చేసి ఎంత ఇప్పుడు పేషెంట్ వస్తే చంపేస్తే పంపిస్తామా? పంపించం కదా. పేషెంట్ వస్తే హెల్ప్ చేయాలి కదా, పేషెంట్ బతికించాలి కదా. సో బతికించడానికి నేను ఏమేం చేయాలో నేను చేశాను. వాళ్ళు ఫిజిషియన్ పిలిపిస్తా అన్నారు, దాంట్లో లేట్ అయింది. అది ప్లీజ్ ఖచ్చితంగా మీరు మేనేజ్మెంట్ని అడగండి.
అయితే ఇప్పుడు మీరు చెప్ మీరు చెప్పే మాట ప్రకారము మీ మీ సిబ్బందిదే నిర్లక్ష్యం అంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అది
సిబ్బంది నిర్లక్ష్యం ఉంటే వాళ్ళని అడగండి.
మీ యాజమాన్య నిర్లక్ష్యం అని మీరే ఒప్పుకుంటున్నారు కదా.
నేను సి నా నా
ఇప్పుడు
అవసరం ఉన్నది కానీ పిలవలేదు అనేది
చెప్పేది వినండి, చెప్పేది చెప్పేది
నిన్న ఒకటి గంటలకు వస్తున్న డాక్టర్ ఇప్పటిదాకా
అంటున్నారు.
చెప్పేది అంటే సిబ్బంది నిర్లక్ష్యం అంటే ఇప్పుడు ఫిజిషియన్ ఫిజిషియన్ కన్సల్ట్ అయ్యే ట్రీట్మెంట్ చేసాం అంత హండ్రెడ్
రాలేదంటే ఏం పరిస్థితి చెప్పు.
ఓకే సార్, మీ కన్సల్టింగ్ మీ ట్రీట్మెంట్ మేము తప్పనట్లేదు.
పర్సెంట్. మీరు ఇక్కడ అంటే మనం మాటల్ని వక్రించడం కాదు, చెప్పేది వినండి.
మేము అడిగే క్వశ్చన్కి ఒకటి ఆన్సర్. మీరు ఇప్పుడు ఏమన్నారు?
చెప్పండి. ఉమ్.
మే మా నువ్వు చేసే ట్రీట్మెంట్ నేను చేసిన, పిలిపియడం పిలిపియకపోవడం మా సిబ్బందికి తెలుసు, నాకు తెలియదని అంటున్నావు కదా. ఇప్పుడు మీ సిబ్బందిది నిర్లక్ష్యం అంటున్నారా?
నిర్లక్ష్యం అయితే నేనే ఇప్పుడు న్యూరో ఫిజిషియన్ వాళ్ళు న్యూరో ఫిజిషియన్ నాకు అవైలబుల్ తెచ్చారు. ఆయన హెల్ప్ ద్వారా నేను ట్రీట్మెంట్ పెట్టగలిగాను.
అంటే అవైలబుల్ అంటే ఎట్లా ఎట్లా అవైలబుల్ అయ్యారు
సో
ఆన్లైన్
మీకు?
ఫోన్ ద్వారా ఇప్పుడు నేను మొత్తం ఆ, అది జరిగింది చెప్ప మాట్లాడదాం
ఫోన్ ద్వారా అవైలబుల్ అయ్యారు. అది ఫోన్ ద్వారా ట్రీట్మెంట్స్ ఉన్నాయి కదా.
అంతే అంతే.
అంతే, అబద్ధాలు ఎందుకు?
ఓకే సార్, మీ మిమ్మల్ని కా- మేము అడిగే క్వశ్చన్ మీకు అర్థమవుతుందా?
అర్థమవుతుంది.
మీరు చేసే ట్రీట్మెంట్ మేము తప్పనట్లేదు. మీ యాజమాన్యం ఆ ఆయనను పిలిపించకపోవడం తప్ప అని మీరే అని ఒప్పుకుంటున్నారా?
తప్పు నాదా?
మీ యజమాన్యం తప్పు హాస్పిటల్ది.
యజమాన్యాన్ని తప్పు వంద శాతం ఇది. ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు
అది మీరు వాళ్ళని అడగండి.
నాకు క్లియర్గా అర్థమవుతుంది
రైట్ రైట్ సరే.
అసలు.
మాటలు.
నేను అంటే.